అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ అరికెల అన్నం అండి. ఇది మిల్లెట్స్ అంటారు కదా, చిరుధాన్యాలు, దాంతో చేస్తున్నాను. ఒక చిన్న గ్లాసు అరికెలు తీసుకున్నానండి. వీటిని బాగా కడగాలండి త్రీ టైమ్స్ అన్నా కూడాను, ఎందుకంటే డస్ట్ బాగా ఉంటుంది దీనిలో. ముందుగా ఒక గ్లాసు అరికెల్ని వాటర్లో త్రీ టైమ్స్ కడగాలండి. ఇలా వాటరే కనిపిస్తాయి, బాగా కొంచెం మురికి నీళ్ళలాగా వస్తాయండి. దీంతో అన్నం చేస్తున్నాను. ఇది చాలా మామూలు వెజ్ కూరలు, నాన్ వెజ్ కూరలతో కూడా కలుపుకు తినొచ్చు. వీటితో కూడా చాలా రెసిపీస్ చేయొచ్చండి. ఇలా త్రీ టైమ్స్ అన్నా కూడా కడగాలి. ఇలా వస్తాయండి నీళ్ళు బాగా, కొంచెం ఆ డస్ట్ అంతా పోయే వరకు కూడా కడగాలి. అలాగే కడిగిన తర్వాత ఒక గ్లాసు అరికెలకి టూ అండ్ హాఫ్ వేయాలండి వాటరు. ఒక గ్లాస్ వేసాను, అలాగే ఇంకొక గ్లాస్ వేస్తున్నాను. తర్వాత అర గ్లాస్ అయితే సరిపోతుందండి. కనీసం వీటిని రెండు గంటల సేపు అయినా సరే నానబెట్టాలండి. అర గ్లాస్ అయితే సరిపోతుంది, టూ అండ్ హాఫ్. అలాగే రెండు గంటలు నానబెట్టాలండి కడిగిన తర్వాత వీటిని, అరికెల్ని. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ రైస్ చేస్తున్నానండి అరికెలతోటి. అన్నము అదే రైస్ అన్నా కూడా అదే కదా. ఇప్పుడు ఇలా అయ్యిందండి. ఈ అన్నం సగం ఉడికిపోయింది కదా, పైన కొంచెం తేమ ఉన్నప్పుడు దీనిలోకి మనం వాడే ఆయిల్ కానీ లేదంటే కనుక కొంచెం నెయ్యి కానీ వేసుకుంటే అవి అతక్కోకుండా ఉంటాయండి మెతుకులు అనేది. నేనైతే నెయ్యి వేస్తున్నాను, ఒక మనం చేసుకునే దాన్ని బట్టి. నేనైతే టూ స్పూన్ దాకా వేసానండి. రెండు స్పూన్లు నెయ్యి అయితే సరిపోతుంది. వేసి ఇలా మొత్తం కూడా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గనియ్యాలండి. మామూలు నార్మల్ రైస్ లాగానే చక్కగా విడిపోతుంది. తర్వాత దీంతో రకరకాలుగా చేసుకోవచ్చండి. ఇదైతే నేను ఈరోజు వంకాయ పులుసు చేశానండి. దీనికి కాంబినేషను మనం వెజ్ కూరలతో తినొచ్చు, అలాగే పప్పు నాన్ వెజ్ కూరలతో కూడా తినొచ్చండి, చికెను మటను వాటితో కూడాను. ఇలా ఈ వంకాయ పులుసు కాంబినేషన్ అరికెలు అన్నం చాలా బాగుంటుందండి టేస్టు. ఇలా నేను చేసే రెసిపీస్ మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి ఎలా ఉంది కూడాను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ చేస్తే మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయిందండి అరికెల అన్నం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.